Hi friends, welcome to my channel. ఈరోజు నేను chicken కర్రీని సింపుల్గా అందరు చేసుకునే విధంగా చూపిస్తాను. ముఖ్యంగా ఇది బ్యాచిలర్స్కి చాలా బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా చికెన్ని వాష్ చేసి పెట్టుకొని ఉప్పు, కారం అలాగే పసుపు వేసి మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత రెండు టమాటాలు కూడా పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. నెక్స్ట్ మసాలాకు వచ్చేసి అల్లం, వెల్లుల్లి, రెండు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అలాగే నాలుగు లవంగాలు, రెండు యాలకులు, చెక్క, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక ఆనియన్, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయి పెట్టి ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి చికెన్లో ఉండే వాటర్ అంతా అయిపోయేంత వరకు చికెన్ని ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసి చికెన్లో బాగా కలుపుకొని ఈ మసాలా అంతా చికెన్కి బాగా పట్టేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉండిద్దండి. మనం ఒక్క గ్రీన్ మసాలా అలాగే టమాటాలు పేస్ట్ చేసి పెట్టుకుంటే చాలు, సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ chicken అనేది ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ అనేది కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం టమాటా వేసుకొని బాగా కలుపుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనకు తగినంత ఉప్పు వేసుకోవాలి, అలాగే కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను కొబ్బరి కారం వేసుకుంటున్నాను, మామూలు కారం అయినా పర్లేదు. వేసి మనకు నీళ్ళు కావాలంటే నీళ్ళు వేసుకోవచ్చు, లేదు మనకు ఫ్రై లాగా కావాలంటే ఆ నీళ్ళు కూడా అవసరం లేదండి. ఇప్పుడు chicken అనేది ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా హాఫ్ లెమన్ అనేది స్వీట్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలండి. అంతే, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది బ్యాచిలర్స్ ఎటువంటి మసాలాలు అవసరం లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.